నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి మకర రాశి యొక్క జీవితాంతం లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క గుణగణాలు ఏమిటి, వాటన్నిటి గురించి అయితే మాకు తెలియచేశారు. ఇక మనం తదుపరి రాశి ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే కుంభరాశి. మరి ఈ కుంభరాశి యొక్క లక్షణాలు జీవితాంతం మనం చూసుకున్నట్లయితే సాధారణంగా అయితే నెలకి, సంవత్సరానికి ఇట్లా చూసుకుంటాం. సో ఇట్లా కాకుండా జీవితాంతం వీరి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, వారి యొక్క గుణగణాలు ఏమిటి, అలాగే వారి జీవిత భాగస్వామితో కూడా ఏ విధంగా ఉంటారు అనే వాటన్నిటి గురించి అయితే మాకు ఒక్కసారి తెలియచేయండి అమ్మా.
కుంభరాశి అంటే ఏంటంటే మం చాలా మంచి రాశి ఇది.
ఓకే,
సో వాళ్ళ లోపల ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా బయటికి కనబడకుండా నిండుకుండలా కనిపించే మనుషులు అనమాట వీళ్ళు.
సో కుంభరాశి.
సో చాలా అంటే చాలామంది ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళు బాగా చదువుకుంటారు, బాగా తెలివితేటలు ఉంటాయి. కానీ కొంతమందికి అది ఉపయోగపడవు వాళ్ళకి జీవితానికి.
ఓకే
వాళ్ళు చదివిన చదువుకి వాళ్ళు చేసే పనికి సంబంధం లేకుండా ఉండ ఉంటుంది ఈ కుంభరాశిలో ఉన్నవాళ్ళు.
ఓకే
సో అంటే ఇప్పుడు కుంభరాశి లక్షణాలు మనం చెప్పుకుంటూ ఉంటే మళ్ళీ కుంభరాశి లక్షణాలు ఇలా ఉంటాయి. మళ్ళీ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్ తీసుకోవాలి. మళ్ళీ మాది కుంభరాశి కానీ మేము అలా లేమని అనుకోకండి. సో అక్కడ మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్ పనిచేస్తాయి, వాళ్ళ పేరులో ఉన్న నెంబర్ పనిచేస్తుంది, వాళ్ళ జన్మకుండల్లో ఉండే లగ్నాలు బట్టి పనిచేస్తుంది.
ఓకే, అవును, ఓకే
సో యోగం జాతకం బాగుందనుకోండి ఖచ్చితంగా వాళ్ళు సాధిస్తారు. జాతకంలో యోగాలు లేవనుకోండి సాధించలేరు. సో మధ్యస్థంగా ఉన్నాయనుకోండి ఉంటాయి. కానీ రాశి ఫలితాలు ఫలితాలు అంటే ఏంటంటే ఈ రాశి లక్షణాలు ఇలా ఉంటాయి. సో మనం చెప్పుకునేది కుంభరాశి లక్షణాలు. సో ఈ కుంభరాశి లక్షణాలు మనకి మ్యాచ్ అయ్యాయి అంటే రాశి మనది అదే రాసినప్పుడు ముప్పై నుంచి నలభై నుంచి అరవై నుంచి డెబ్బై దాకా మ్యాచ్ అవుతాయి.
ఓకే,
అది డిపెండ్స్ వాళ్ళ జాతకం బట్టి. సో అలా అనమాట. సో కుంభరాశి అంటే వ్యక్తిగతంగా వీళ్ళు చాలా స్ట్రాంగ్ మనుషులు అనమాట. ఎంత స్ట్రాంగ్ అంటే బయటికి ఎంత కష్టం ఉన్నా బయటికి ఎక్స్ప్రెస్ చేయకుండా నిలబడగలిగిన మనుషు మనస్తత్వం ఉన్నవాడు. అది చాలామంది బాగా చదువుకుంటారు, చాలా బాగా సంపాదించుకుంటారు, ఉద్యోగం బాగా చేస్తుంటారు. కానీ వాళ్ళకున్న కష్టాలు బాధలు ఏవి ఎవ్వరికి చెప్పరు. కొంతమంది ఏం చదవరు, చాలా ఇబ్బందులు పడుతుంటారు, అయినా బయట వాళ్ళకి తెలియదు. చాలా డిసిప్లైన్గా వెళ్ళే మనస్తత్వం ఉన్నవాడు అనమాట. సో ఈ పద్ధతి ఒక ఒక పద్ధతికి ఒక ప ఒక పని చేస్తుంటారు. అంటే ఎలా ఎలా అంటే వీళ్ళు పొద్దున్న లేచారంటే కొంతమంది పూజ చేశారనుకో, సింపుల్గా వాళ్ళు దీపారాధన ఒక హారతిలా ఇస్తారు దేవుడికి, ఇచ్చి వెళ్ళిపోవడం, అదే వాళ్ళ పూజ. లైఫ్ లాంగ్ కూడా అదే చేయడానికి ఇష్టపడతారు. ఈ ఇది కాదు ఇలా చేయడం అంటే చేయరు, ఇలాగే చేస్తూ ఉంటారు. ఇలాంటి క్రమశిక్షణ కలిగిన వాళ్ళు ఈ కుంభరాశి వాళ్ళు. సో వీళ్ళ చదువు, ఎడ్యుకేషను, లైఫ్ స్టైల్ అంతా బాగానే ఉంటుందన్న. కానీ వీళ్ళకి వచ్చే ప్రాబ్లం అంతా ఏంటంటే సంతానంతో కానీ భార్యతో కానీ ఇబ్బంది వీళ్ళకి.
ఓకే, ఈ రెండింటి వల్ల.
అలాగే అలాగే భార్య అనుకో భర్తతో కానీ పిల్లలతో కానీ ఇబ్బంది. సో అలాంటి ఇబ్బందులు వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎప్పుడు అంటే లైఫ్లో వీళ్ళు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వరకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది లైఫ్, ఏమి ఇబ్బంది ఉండదు. తర్వాత నుంచి ఇబ్బంది ఉంటుంది. మొదటి సంతానంతో బాధ ఇబ్బంది ఉంటుంది వీళ్ళకి. తర్వాత భర్త అయితే భార్యకి, భార్య అయితే భర్తకి, ఎవరో ఒకరికి ఫేస్ చేయాల్సి వస్తుంది. సో చాలామంది ఏంటంటే మ్యాక్సిమం విడిపోవడమే ఇష్టపడుతుంటారు. విడిగా ఉండడం, ఒంటరిగా బతకడం, వాళ్ళ ఆలోచన తగ్గట్టు వాళ్ళు బతకడం, వాళ్ళ ఒక వ్యక్తిగత జీవితం చెప్పాక వ్యక్తిగతంగా వాళ్ళ ఒక్కలే ఉండాలని ఇండిపెండెంట్ ఇండిపెండెన్స్గా ఉండడం అనేది ఇష్టం. కొంతమంది చాలా మంది భక్తి చాలా దేవుడు బాగా పూజ చేస్తారు. అంటే భార్య పిల్లలు ఉన్నప్పటికీ కూడా వీళ్ళు దైవారాధన, దైవభక్తి పూజలు చేసుకుంటూ ఒక స్వామీజీ లాగా ఇంట్లో అన్ని పూజలు చేసుకుంటూ కూర్చునే వాళ్ళు ఉన్నారు. అలాగే ఆడవాళ్ళు అనుకోండి, ఆడవాళ్ళు అంతే తెగ పూజ చేసుకుంటుంటారు. భర్తకి పిల్లలకి పంపించేసారా, బాక్స్ కట్టి పంపించారా, మళ్ళీ వీళ్ళు పూజ కూర్చున్నారా, సాయం దాకా పూజ చేస్తూనే ఉంటారు.
ఓకే.
సో అలాగే ఇష్టం అంట. మనుషులకి దూరంగా ఉంటారు, దైవానికి దగ్గరగా ఉంటారు వీళ్ళు.
ఓకే.
సో దైవానికి వాళ్ళ మెడిటేషన్, వాళ్ళకంటూ ఒక ప్రపంచం, సపరేట్ ప్రపంచం అంటాం.
సో ఏకా ఏకాంతంగా ఉండడానికి
ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడతారు. నలుగురితో మాట్లాడడం కానీ, ఆ మాటలు ఈ మాటలు వినడం కానీ, చెప్పుకోవడం కానీ ఇష్టం ఉండదు.
ఓకే.
సో అందుకని వీళ్ళు ప్రతి ఒక్కరు ఇలా నడిస్తే వీళ్ళు డిఫరెంట్గా నడిచారు లక్షణం ఎక్కువగా ఉంటుంది కుంభరాశి వాళ్ళకి.
ఓకే. అందరు ఇలా వెళ్తే వాళ్ళు ఇలా వెళ్తారు.
వీళ్ళ లక్షణం ఎక్కువ అనమాట. సో మేము ఇంతే, మేము ఇలాగే ఉంటాం అని చెప్తారు నేను అడిగితే కూడా. సో అందుకని కొన్ని విషయాల్లో వీళ్ళు కొంచెం డిసిప్లైన్గా ఉంటారు, కొంచెం కొన్ని విషయాలు వీళ్ళు బాగా మొండిగా కూడా ఉంటారు.
అంటే కొంతమంది చెప్తే వింటారు కదమ్మా, సో వీళ్ళు అలా కూడా వినరు.
అలా ఏముండదు. అదే చెప్పాను కదా ఇందాక మీకు, ఒకరు వాళ్ళు చిన్నప్పటి నుండి వాళ్ళు నేర్చుకునే ఒక దీప దీపం పెట్టడం, కొంతమంది కర్పూర హారతిలా దేవుడు తిప్పుతారు, అది అలవాటు అనమాట చాలా మందికి. సో ఎప్పుడైతే కర్పూర హారతిలా ఇచ్చేసి వెళ్ళిపోతారు ఆఫీస్కి, అంతే. పూజ పండగ ఏ వచ్చినా అంతే, మేము మాకు ఇదే పద్ధతి, మాకు ఇదే అలవాటు, మేము ఇలాగే చేస్తాం అని చెప్పి చేస్తారు.
నాకు నచ్చిందే నేను చేస్తా.
కొంతమంది బాగా పూజలు చేయడం ఇష్టం, చక్కగా అలంకరణ చేసి దేవుణ్ణి మంచిగా అందంగా అలంకరణ చేసి నైవేద్యాలు అన్నీ చక్కగా వండి అది అందంగా ఏర్పాటు చేసుకుని పూజ చేసుకుంటారు, అది వాళ్ళకి ఒక ఆనందం, అలా చేస్తారు. So different kind of people ఎవరున్నారంటే ఇది కుంభరాశిలోనే. సో డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు అనమాట, ఒక్కరు ఒక్కొక్క ఆలోచనతో ఉండరు. సో కుంభరాశి అంటే ఎలా ఉంటారు అనేది మళ్ళీ మనం ఇంకొక పుస్తకం రాసేయచ్చు వాళ్ళ గురించి, ఒక్కొక్కరు ఒక్కొక్క జీవితం నుంచి రాయొచ్చు అనమాట.
ఓకే. ఓకే.
అలాంటి కాంబినేషన్స్ ఎక్కువగా ఈ కుంభరాశిలో ఉంటుంది. సో కుండలో నీళ్ళు ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు తెలియదు, చూడడానికి కుండ కుండలాగా అనిపిస్తుంది, దాంట్లో నీళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు.
అవును.
అలాగే వీళ్ళు నాలెడ్జ్ చేసుకున్నా ఉంటే కొంతమందికి ఉంటే కొంతమంది అసలు నాలెడ్జే ఉండదు.
ఓకే.
కొంతమంది చాలా అమాయకంగా ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ డిపెండ్ అయి ఉంటారు. ఈ వాళ్ళకి పేరెంట్స్ వాళ్ళు చూసుకునే వాళ్ళు ఉంటారు. ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చినా సరే అమ్మ చెప్పేదేనే చేస్తాను, నాన్న చెప్తేనే చేస్తా అని లక్షణంగా ఉండేవాళ్ళు ఈ కుంభరాశిలో ఉన్నారు. So different kind of mentalities ఉన్న మనుషులు ఎవరైనా ఉన్నారంటే అది కుంభరాశిలో ఉన్న వాళ్ళే.
ఓకే అమ్మ, కుంభరాశి వ్యక్తుల యొక్క గుణగణాలు ఏంటి, సో వారు ఏ విధంగా ఉంటారనే వాటి గురించి అయితే మాకు తెలియచేశారు. అలాగే ఏంటంటే వాళ్ళు ఎలా ఉంటారంటే సో కొంచెం డిఫరెంట్గానే ఉంటారు అనేసి అని చెప్పారు. సో మరి వీరు ఇంత డిఫరెంట్గా ఉన్న వ్యక్తులు జీవిత భాగస్వామితో ఏ విధంగా ఉంటారు అంటారు?
జీవిత భాగస్వామితో ఇబ్బంది, అదే డిఫరెంట్ ఆలోచనలు ఉన్న వాళ్ళ వాళ్ళు ఒక ఒక ఎక్స్పెక్ట్ చేసి వస్తారు, వీళ్ళ దగ్గర ఒక ఎక్స్పెక్టేషన్స్, అంటే వీళ్ళ వీళ్ళ ఆలోచనలు కానీ తగ్గట్టుగా ఉండదు.
ఓకే, వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికి సో అటు నుంచి
అలా కొంతమంది అడ్జస్ట్ చేసి అడ్జస్ట్ అయ్యి ఉండే వాళ్ళు ఉంటారు, కొంతమంది అడ్జస్ట్ అవ్వరు, వద్దని చెప్పి వదిలేస్తూ వదిలేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది అన్ని విషయాలు అడ్జస్ట్ అయ్యి ఓకే పోన్లే పర్లేదు కాంప్రమైజ్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది కాంప్రమైజ్ అవ్వరు. సో అందుకని చెప్పాను కదా, వీళ్ళకి లైఫ్లో సక్సెస్ అనేది అన్నీ బాగుంటాయి, ఒక ఫ్యామిలీ ఒకటే ప్రాబ్లం ఉంటుంది. చాలా మందికి ఏంటంటే తల్లిదండ్రులు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు అడ్జస్ట్ అయ్యి బాగుంటారు, వీళ్ళ పిల్లలు వీళ్ళు ఎదిరిస్తారు. కొంతమంది పిల్లలు ఎదిరించకుండా పిల్లలు వదిలేసి అమెరికాలో ఉండిపోవడం, అక్కడ సెటిల్ అయిపోవడం, అక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అనడం, మేము అక్కడే ఉంటాం అని చెప్పడం, ఇక్కడ పేరెంట్స్కి బాధ పెట్టడం, అలాంటి జరిగే అవకాశాలు ఈ కుంభరాశిలో.
సో ఇవి కొంచెం మ్యారీడ్ లైఫ్లో పిల్లలు, సో ఇవి కొంచెం ఎక్కువ.
మ్యారీడ్ లైఫ్లో ఇబ్బంది, చిల్డ్రన్స్ లైఫ్లో కొంచెం ఇబ్బందిగా ఉండే అవకాశం ఈ కుంభరాశిలో ఉంటుంది. అది మిగతా విషయాలు అన్నింటిలో వీళ్ళు చాలా పర్ఫెక్ట్, చాలా బాగుంటారు.
మీరు చెప్పారు కుంభరాశి వ్యక్తులు అంటే కుంభరాశి వాళ్ళు వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంటారు, అంటే ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు అనేసి అని చెప్పారు. మరి అమ్మాయిలు కూడా అలానే ఉంటారు అంటారు? అంటే మీరు చెప్పారు ప్రీవియస్ వీడియోలో వచ్చేసి మకర రాశి అమ్మాయిలు ఈ విధంగా ఉంటారు అని చెప్పేసి. సో మరి అలాగే చూసుకున్నట్లయితే ఈ కుంభరాశిలో కూడా అమ్మాయిలు ఏ విధంగా ఉంటారు అంటారు?
కుంభరాశిలో పుట్టిన అమ్మాయిలు కొంచెం డిఫరెంట్, ఇలా డిఫరెంట్ మెంటాలిటీస్ అని చెప్పేసి దాన్ని మీకు అనుకున్నారు కదా, అలాగే అమ్మాయిలు కూడా డిఫరెంట్గా ఉంటారు. ఇది రాశిలో పుట్టిన ముగ్గురు మూడు రకాలుగా ఉంటారు అమ్మాయిలు. ఒక అమ్మాయి తల్లిదండ్రులకి సేవ చేయడం, తల్లిదండ్రులకి మాట వినడం, తల్లిదండ్రులు చెప్పింది చేయడం, వాళ్ళు చెప్పినట్టు వెళ్ళడం. ఇంకొక అమ్మాయి వచ్చేసి అసలు ఎవ్వరు మాట వినరు, తన ఓన్గా తన కాళ్ళ మీద నిలబడే లక్షణం అంట, ఇండిపెండెంట్గా నిలబడే లక్షణం.
సో ఇండిపెండెంట్గా ఉన్న
అంటే ఏంటి అంటే తను చదువుకుంది, జాబ్ చేస్తుంది, సంపాదించుకుంటుంది, మాట వింటే మీ అందరూ ఉండండి, లేకపోతే ఎవరైనా వెళ్ళిపోండి, అవసరం లేదు మీకు ఎవరు వీరెవరు నాకు అక్కడ. ఇంకొక అమ్మాయి భర్తని, భార్యని, పిల్లల్ని, అదే భర్తని, పిల్లల్ని, ఫ్యా తల్లిదండ్రులని అందరినీ గౌరవిస్తూ పూజా పునస్కారం, పద్ధతి, మడి ఆచారం, సో ఒక సాంప్రదాయాన్ని పాటించి ఈ లక్షణాలన్నీ ఉంటాయి. సో ఇలా three type of variety womens అంటే ఈ కుంభరాశిలో ఉన్నారు,
ఈ కుంభరాశిలోనే నిజంగా చాలా డిఫరెంట్గా ఉన్నారండి వ్యక్తులు, చాలా డిఫరెంట్.
డిఫరెంట్గా ఉంటారు. అదే సో రాక్షసు లాంటి భార్య ఉన్నది ఈ కుంభరాశిలోని, దేవత లాంటి భార్య కూడా ఈ కుంభరాశిలోనే ఉంటారు, ఉన్నాయి.
అసలు అన్నీ ఉన్నాయి ఇందులో.
సో వాడు దేవతగా ఉండాలంటే తల్లిదండ్రులు సేవ చేసే భావం కూడా ఎక్కువగా ఉంటుంది. తల్లిదండ్రులు ప్రేమ అంటే అత్తగారు వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకుంటారో ఇటు తల్లిదండ్రులు కూడా అంత ప్రేమగా చూసుకునే లక్షణం కూడా ఈ కుంభరాశిలో అబ్బాయిలకి అమ్మాయిలకి ఇద్దరికి ఉన్నాయి. సో దీంట్లోనే చెప్పాను కదా, దేవత లాంటి భార్య, దేవత లాంటి అమ్మాయి ఉంటుంటుంది. అలాగే భర్త వైపు వచ్చేవాడికి జీవిత భాగస్వామి వచ్చినవాడికి దేవ భగవంతుడు అబ్బా నాకు నాకు మా వారు రావడం నాకు అదృష్టం అనుకునే అమ్మాయి ఉంది, వీడు రావడం నాకు నా దరిద్రం అనుకునే అమ్మాయి కూడా ఉంది,
సో ఇట్లా రెండు అన్ని విధాలుగా ఇక్కడే ఉన్నారు.
ఉన్నాయి. అంటే దీంట్లో రెండు రకాల పద్ధతులు, అంటే మూడు నాలుగు రకాల పద్ధతుల్లో ఈ ఈ కుంభరాశిలో డిఫరెంట్ కైండ్ ఆఫ్ పీపుల్ అని చెప్పాం కదా. ఒక అబ్బాయి ఏమో చండశాసనంలా పనిచేసి ఏడిపిస్తాడు, ఒక అబ్బాయి ఏమో సూపర్గా ఆ భార్యని, పిల్లల్ని, ఫ్యామిలీని బాగా ప్రేమగా చూసుకుంటారు. అలాగే అమ్మాయిల్లో కూడా అంతే, రాక్షసులా ప్రవర్తిస్తుంది, లేకపోతే దేవతలా ప్రవర్తిస్తుంది.
అలాగే అమ్మ ఏంటంటే ఈ కుంభరాశి వాళ్ళు సక్సెస్ అవ్వాలి అంటే జీవితాంతం ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అంటారు?
వీళ్ళు లైఫ్ లాంగ్ చేయాల్సిన ప్రతి ఒక్క రాశి వాళ్ళు ఒక్కొక్క దైవారాధన కంపల్సరీ చేయాలి. సో ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళు ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు సుబ్రహ్మణ్య స్వామికి చేసుకోవాలి. సో ఆంజనేయ స్వామికి ఎందుకంటే కెరీర్లో, జీవితంలో ఏ ఎటు వెళ్తున్నాం అనేది డౌట్ ఉండి చేయలేకపోతున్నాం, ఇంకా సక్సెస్ కాలేకపోతున్నాం, సక్సెస్ అవ్వలే అవ్వట్లేదు, సక్సెస్ రావట్లేదు అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు ఆంజనేయ స్వామి ప్రదక్షిణాలు చేస్తే వాళ్ళ లైఫ్లో సాధిస్తారు అన్ని విజయాలు.
ఎవరైతే భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్నా, పిల్లలతో సమస్య ఉన్నా, పిల్లలు మాట వినట్లేదన్నా, వీళ్ళు చెప్పిన మాట వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారన్నా, వాళ్ళ సుబ్రహ్మణ్య స్వామి ప్రదక్షిణాలు చేయడం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వల్ల వీళ్ళకి ఆ ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే అమ్మ, కుంభరాశి యొక్క జీవితాంతం లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క వాళ్ళ గుణగణాలు ఏంటి, అలాగే వారి జీవిత భాగస్వామితో ఏ విధంగా మసులుకుంటారు, అలాగే ఏంటంటే వీరి జీవితంలో సక్సెస్ అవ్వాలి అంటే జీవితాంతం ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరు సక్సెస్ అవుతారన్న అంశాల గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.